సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా, సిపి సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. వాస్తవంగా మనం వాస్తవాలు మనం చెప్పుకోవాలంటే ఇప్పుడున్న ప్రాంతంలో డ్రగ్స్ ఎక్కువ ఉన్న విషయం అందరికి తెలిసిందే. గత ప్రభుత్వం డ్రగ్స్ పైన గురించి పెద్ద పట్టించుకోలేదు. అందరు తెలుసు, ఒక యువగళం పాదయాత్ర నేను చేశాను. 226 రోజులు 3132 కిలోమీటర్లు నేను నడిచాను. ఎప్పుడు కూడా బాగా గుర్తు, చంద్రగిరి నియోజకవర్గంలో ఇట్లనే ఒక మీటింగ్, మహిళలతో మీటింగ్ పెట్టుకున్నప్పుడు అయిన తర్వాత ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. మొత్తం ముఖం అంతా కట్టేసుకుంది. వచ్చి నన్ను కలిసి, సార్ నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద పాపని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా 30 రోజులు వాడుకున్నారు. పాప స్కూల్కి వెళ్ళిందని నేను అనుకున్నాను, పాప స్కూల్కి వెళ్ళేది కాదు. కానీ రోజు రోజుకి ఆమెలో మార్పు కనపడింది. నాకు ఏంట్రా అని తెలుసుకునే లోపల ఆమె జీవితం నాశనం చేశారు. ఆమె ఆ రోజు నన్ను అడిగింది, మీ మాట సహాయంతో సిఎంసి వెల్లూరుకి వెళ్తాను, మా పాపని డీఅడిక్షన్కి తీసుకెళ్తాను, లేదంటే పెద్ద పాపని నేను చంపేస్తాను, అప్పుడే మిగతా ఇద్దరు అమ్మాయిలు జాగ్రత్తగా ఉంటారు కదా. అంటే ఆ తల్లి ఆవేదన నేను ఆ రోజు చూశాను. అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ తీసుకున్నాం. ప్రత్యేక ఈగిల్ టాస్క్ ఫోర్స్ పెట్టాం. డ్రగ్స్ పైన యుద్ధం చేయాలనేది మీ ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. కానీ కేవలం వేదికమైన అధికారులు ప్రజాప్రతినిధులతోనే అవుతుంది. మీరందరూ దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే చెప్పాలి, మాట్లాడాలి, కౌన్సిలింగ్ చేయాలి. లేదంటే మాకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళి మేము చేసేది కాదు, కౌన్సిలింగ్ చేస్తాం. ఆ సైకిల్ నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. సినిమా గురించి అడిగితే నాకు ఆ సినిమా పేర్లు తెలియదు, కానీ మీ అందరికి బాగా తెలుసు. సినిమా చూసేదానికి థియేటర్కి వెళ్తే ఫస్ట్ వచ్చేది ఎవరండి? ఎవరు వస్తారు? గట్టిగా చెప్పండి. ముఖేష్ వస్తాడు. ముఖేష్ దగ్గుతూ ఉంటాడు. మనందరం అనుకుంటాం, అబ్బా ఈ గోల్ ఎందుకురా, తొందర తీయండి, సినిమా పెట్టండి అని, సినిమా వేయండి అని. పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు ముఖేష్. గంజాయి సేవించిన వాళ్ళు దానికన్నా ఎక్కువ ఇబ్బంది పడతారు. ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి మనకు వస్తుంది. సిగరెట్ వల్ల కనీసం మనం ఇబ్బంది ఎదుర్కొంటాం, కానీ గంజాయి వల్ల కుటుంబాలే నాశనం అవుతాయి.
అనేక సందర్భాల్లో పిల్లలు తల్లిదండ్రుల పైన దాడి చేశారు. ఆ గంజాయి తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందో తెలియక కొట్టారు తల్లిదండ్రులు. నా నియోజకవర్గం మంగళగిరిలో ఇట్లనే మేము ఒక కార్యక్రమం ఎన్నికల ముందర పెట్టుకుని వార్డు వారుగానే మీటింగ్లు పెట్టుకుంటే అక్కడ ఒక పెద్ద ఆయన నాకు చెప్పారు, సార్ మా కొడుక్కి గంజాయి ఇవ్వకపోతే చేతులు బాగా ఇట్టిట్టే ఉంటుంది, ఇబ్బంది పడతాడు, అందుకే నేను వెళ్ళి గంజాయి కొని మా అబ్బాయికి ఇస్తున్నానని చెప్పాడు. చూడండి పరిస్థితి. ఏడుస్తూ నాకు చెప్పాడు, ఇప్పుడు కూడా గుర్తుంది, బాగా ఏడుస్తూ చెప్పాడు. దయచేసి ఇది సీరియస్గా తీసుకోండి. గంజాయి వద్దు bro, don't become a Mukesh. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా మీరు ఇది మాట్లాడాలి. డ్రగ్స్ అనేది వద్దు, గంజాయి వద్దు, దానికి దూరంగా ఉండాలి. లేదంటే ఒక తరమే నాశనం అయిపోతుంది. ఉడతా పంజాబ్ సినిమా చూసుంటారు కొంతమంది, చూసారా? చూడలా. ఓటీటీ ప్లాట్ఫామ్ నేను ఉందనుకుంటా, చెక్ చేయాలి నేను కూడా. ఉడతా పంజాబ్ సినిమాలో చూపిస్తారు ఎలా డ్రగ్స్ వల్ల పంజాబ్ రాష్ట్రంలో ఒక తరం నాశనమైంది. చూస్తే మనకు చాలా అవగాహన వస్తుంది. అందుకే దయచేసి ఇది సీరియస్గా తీసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంకా ఏప్రిల్ తొందరలో ఎగ్జామ్స్ వస్తున్నాయి. మీ అందరికి ఎంత పరీక్షనో నాకు కూడా అంతే పరీక్షలాగా ఉంది. మీకు మార్కులు తక్కువ వస్తే నాకు కూడా మార్కులు కట్ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. సో సీరియస్గా తీసుకోండి, బాగా చదవండి. మిమ్మల్ని ప్రోత్సహించడానికి మేము ఉన్నాం. మీకు కావాల్సిన మెటీరియల్ అందజేస్తాం. ఇప్పుడు కొత్త కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఐఐటి మెడ్రాస్తో పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. ఈవినింగ్ సప్లిమెంటేషన్ ట్యూషన్స్కి నిపుణులతో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ కూడా మేము సప్లిమెంటేషన్ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. నెక్స్ట్ బ్యాచ్కి అది రోల్అవుట్ చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గైడ్స్ అందజేస్తాం. మన మోడల్ టెస్ట్ కూడా నిర్వహిస్తున్నాం. దయచేసి సీరియస్గా తీసుకోండి. ఎప్పుడు రాని విధంగా మన జూనియర్ కళాశాలలో అందరూ కలిసికట్టుగా మంచి మార్కులు తీసుకురావాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.